Welcome to my YouTube channel Chelluri Rajaranjit Ratnakumar. Please like and subscribe. ఈరోజు ఓట్లు రకాల గురించి తెలుసుకుందాము. ఎన్నికల సమయంలో దేశవ్యాప్తంగా అనేక రకాల ఓట్ల గురించి చర్చించడం జరుగుతుంది. ఆ ఓట్ల రకాల గురించి మనం తెలుసుకుందాం. ఓట్లలో మొత్తం ఐదు రకాలు ఉంటాయి. వీటిని వివిధ హోదాల్లో వినియోగించుకోవచ్చు. మొదటిది సాధారణ ఓటు. పేరులో ఉన్నట్టుగానే సాధారణ ఓటు అంటే భారతదేశంలో ప్రతి పౌరుడికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత వచ్చే ఓటు హక్కును సాధారణ ఓటు కింద చెప్తారు. ఈ హక్కుతో తనకు నచ్చిన ప్రజాప్రతినిధిని చట్టసభలకు పంపే వీలుంటుంది. అదే సాధారణ ఓటు కింద చెప్తాం. ఇక రెండోది పోస్టల్ బ్యాలెట్ ఓటు. ఇది సాధారణంగా ఎన్నికల విధులు నిర్వర్తించే అధికారులు మరియు ఉద్యోగులకు తమ సొంత గ్రామాలకు వెళ్ళి ఓటు హక్కు వినియోగించుకోలేరు. అలాంటి వారి కోసం పోస్టల్ బ్యాలెట్ విధానం అమల్లో ఉంది. ఇది అందరికన్నా ముందే తమ ఓటు హక్కును తపాలా బ్యాలెట్ పద్ధతిన వినియోగించుకునే అవకాశం కల్పించారు ప్రభుత్వం వారు. దీనివల్ల ప్రభుత్వ అధికారులు వారు ఎన్నికల విధుల్లో ఉండగానే తమ ఓటును వినియోగించుకునే అవకాశం కలుగుతుంది. మూడవది సర్వీస్ ఓటు. సర్వీసు ఎవరు చేస్తూ ఉంటారు అంటే దేశ రక్షణ కోసం నిత్యం అప్రమత్తంగా ఉండే army, navy, air force, paramilitary ఉద్యోగులు తమ స్వరాష్ట్రానికి దూరంగా ఉండడం జరుగుతుంది. వీరు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు వెసులుబాటు కల్పించడం జరిగింది. ఇలాంటి సర్వీస్లో ఉన్న వారిని సర్వీస్ ఓటర్లుగా గుర్తించారు. వారు గుర్తించి వారికి అందుబాటులోకి తెచ్చిన సర్వీసే ఈ సర్వీస్ ఓటు. ఈ విధానం ద్వారా తమ ఓటును వినియోగించుకునేందుకు అవకాశం ఏర్పడుతుంది. నాలుగవది ప్రాక్సీ ఓటు. ప్రాక్సీ అనే పదం కామర్స్ చదువుతున్న అందరికీ పరిచితమైన పదమే. ప్రాక్సీ అంటే తన ప్రతినిధిగా మరెవరినైనా పంపి ఓటు వేసే అవకాశం ఉండడం. కేంద్ర నిఘా సంస్థలు, గూఢచారి సిబ్బంది తమ ఉనికిని మరెవరికీ తెలియనీయకుండా గోప్యంగా ఉంటారు. వారు బయటపడకుండా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు అవకాశం ఉంది. దీన్ని ప్రాక్సీ ఓటు అంటారు. అంటే సిఐడి, స్పై ఏజెంట్స్ ఇలాంటి వారందరూ తమ ఓటు హక్కుని ఈ విధంగా వినియోగించుకోవడం జరుగుతుందన్నమాట. చివరిది టెండర్ ఓటు. ఈ మధ్యకాలంలో ప్రాచుర్యం పొందిన ఓటు కింద చెప్పచ్చు. ఎందుకంటే ఓటర్ జాబితాలో పేరుండి తీరా బూత్లోకి వెళ్ళాక తమ ఓటు ముందుగా వేరొకరు వేశారని తెలిసాక అది మనకి ఎంతో కోపాన్ని కలగజేస్తుంది. అయినప్పటికీ నేను ఈ ఓటు వేయలేదు, అది దొంగ ఓటు నమోదయ్యిందని తెలియజేసి తన ఉనికిని నిర్ధారిస్తూ ప్రధానంగా తాను అంతకుముందు ఓటు వేయలేదని అధికారులకు ధృవీకరించి అప్పుడు మళ్ళీ ఓటు వేసే క్రమాన్ని టెండర్ ఓటుగా చెప్పడం జరుగుతుంది. ఈ టెండర్ ఓటు గురించి అనేక సినిమాల్లో కూడా చెప్పడం జరిగింది. ఇది ఈ ఐదు రకాలు ఓట్లు రకాలుగా చెప్పచ్చు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఎన్నికలు నిర్వహిస్తున్న సమయంలో ఈ పదాలు ఎక్కువగా వినియోగంలో ఉన్నాయి. అందువల్ల ఈ పదాలు తెలుసుకుంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చాలా ఉపయోగపడుతుంది. Thank you, all the best. Me Chelluri Ratnakumar.